నేను వస్తే అభివృద్ధి పరిగెత్తుంది. నేనే ఒక బ్రాండు. ఏం తమ్ముళ్ళు, జాబు రావాలంటే జాబు రావాలంటే జాబు రావాలంటే అది ఈరోజు మీ ఉద్యోగాలు రావాలంటే రావాలి. అందుకే నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, ఈరోజు నేను కొన్ని నిర్దిష్టమైన హామీలతో వచ్చాను. ఇది ఎట్లా సాధ్యం అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి, నువ్వు పుట్టక మునుపటి నుంచి నేను రాజకీయాలు చేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి, కలలో మాట్లాడతా, మీ తండ్రితో మాట్లాడుకో, నాకు అతేంటో చెప్తాడు. ఆయన కంటే ముందే ముఖ్యమంత్రి అయ్యా. హైదరాబాద్ నగరాన్ని నేనే ఫౌండేషన్ వేసా, నిర్మాణాలు చేశా. నేను వేసిన ఫౌండేషన్ వల్ల ప్రపంచంలోనే నెంబర్ వన్ సిటీగా హైదరాబాద్ తయారైందంటే అది నా బ్రాండ్. ఒక హైటెక్ సిటీ, ఒక ఔటర్ రింగ్ రోడ్డు ఇప్పుడేయడం కాదు, ముప్పై ఏళ్లకు మునుపు ఎయిట్ లేన్ రోడ్, దాని పక్కనే సర్వీస్ రోడ్, నేషనల్ హైవే చూస్తున్నారు. అలాంటిది ఎయిట్ లేన్ రోడ్ వేసి సర్వీస్ రోడ్లు పెట్టి మెట్రో పెట్టి నూట అరవై ఐదు కిలోమీటర్ల రూపకల్పన చేసిన రూపి శిల్పి నేనే. కాదంటారా మీరు? నేను అడుగుతున్నా. ఎయిర్పోర్ట్ ని ఐదు వేల ఎకరాలు భూమి తీసుకుని ప్రైవేట్లో బీఓటి కింద ఒక్క రూపాయి పెట్టుబడి పెట్టకుండా నిర్మాణం చేసింది నేనే. అది తెలుగుదేశం పార్టీ విజన్, ఇది నీ పాయిజన్. అందుకే ఒకే మాట అన్నా, నాది విజన్, జగంది జగంది పాయిజన్. అందుకే ఇప్పుడు కొత్తగా వచ్చా మీ దగ్గరికి. ఆడబిడ్డలందరికీ హామీ ఇస్తున్నా, మీకోసరం పనిచేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మీ భవిష్యత్తు కోసం ఎన్నో కార్యక్రమాలు తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు ఆడబిడ్డ నిధి, ఆడబిడ్డ నిధి కింద పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారికి పదహైదు వందల రూపాయలు నెలకిస్తా. ఇద్దరుంటే మూడు వేలు, ముగ్గురుంటే నాలుగు నాలుగు వేల ఐదు వందలు, నలుగురుంటే ఆరు వేలు. ఆంక్షలు లేవు. ఎట్లిస్తారని అడుగుతున్నారు. సంపద సృష్టించడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మళ్లీ పేదవాళ్లకు పంచడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నువ్వు నొక్కేది ఒట్టొట్టి బటను, నేను నొక్కేది మాత్రం నిజమైన బటన్ అని చెప్పి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా.
ఇంకో పక్క తల్లికి వందనం, పిల్లలకి ఒక పిల్లవాడుంటే పదహైదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేలు ఇచ్చే బాధ్యత మాది. పిల్లలే ఆస్తి, చదివిస్తే ప్రపంచాన్ని జయించే శక్తి ఈ పిల్లలకే ఉంది. అది నా నమ్మకం. దీపం ఆర్పేసావు నేను పెడితే. ఈరోజు అందుకే ఆలోచించాను, మూడు సిలిండర్లు ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇచ్చి మా ఆడబిడ్డలు ఆదుకుంటా. నాలుగు ఎర్ర బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తా. ఈ నాలుగు మా ఆడబిడ్డలకు వరంగా ఇస్తున్నా. ఆర్టీసీ బస్సుల్లో ఎక్కండి, చంద్రన్నే డ్రైవర్, మిమ్మల్ని ఎక్కడికి కావాలంటే అక్కడ తీసుకెళ్తా. మిమ్మల్ని వదిలిపెట్టి మళ్ళా సురక్షితంగా మీ ఇంటికి చేర్చే బాధ్యత ఈ చంద్రన్నదని చెప్పి మా ఆడబిడ్డలకు హామీ ఇస్తున్నా. ఇంకో పక్క అన్నదాత, రైతే రాజు కావాలి, చేస్తా. అదే సమయంలో ఇరవై వేల రూపాయలు ప్రతి ఒక్క రైతుకి ఇస్తా. ఇంతేకాదు, బిందు సేద్యానికి తొంభై శాతం సబ్సిడీ ఇస్తా. రైతు బాగుపడే వరకు మీరు పండించే పంటలు విదేశాలకు ఎగుమతి చేసే విధంగా కార్యాచరణ తయారు చేస్తా. కోల్డ్ స్టోరేజెస్ పెడతా, సబ్సిడీలు ఇస్తా, మిమ్మల్ని పైకి తీసుకొస్తా. యువత తమ్ముళ్ళు మీకు ఒకటి, మీరే చెప్పారు జాబు రావాలంటే గంజాయి తాగాలంటే గంజాయి తాగాలంటే జగన్ రావాలి, మీ జీవితాలు బాగుపడాలంటే. అందుకే కోరుతున్నా, ఇరవై లక్షల ఉద్యోగాలు ఐదు సంవత్సరాల్లో మీకు ఇచ్చే బాధ్యత నాది. సంవత్సరానికి నాలుగు లక్షలు ఇస్తా, ఐదు సంవత్సరాలు ఇరవై లక్షలు వస్తాయి. అదే సమయంలో హామీ ఇస్తున్నా, మెగా డిఎస్సి పెడతా. తమ్ముళ్ళు చరిత్రలో కొన్ని కొన్ని మిగిలిపోతాయి, బ్లాక్ మార్క్గా ఉండిపోతాయి. నేను ముఖ్యమంత్రిగా ఉంటే ఎనిమిది సార్లు డిఎస్సి పెట్టా. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉంటే మూడు సార్లు పెట్టాడు. ఇద్దరు అకౌంట్ పదకొండు. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నావు కదా, ఒక్క డిఎస్సి పెట్టావా? గుండు సున్నా. ఒక్కరికి ఉద్యోగం ఇచ్చావా నువ్వు? నువ్వు మాట్లాడతావా నన్ను గురించి? మా తమ్ముడు అన్నా క్యాంటీన్.
అన్నా క్యాంటీన్ రద్దు చేసి నేను పేదవాడంటాడు ఈ జగన్మోహన్ రెడ్డి. కాదు, నువ్వు పెత్తందారి, పేదవాడు తిండి తింటే భరించలేని దుర్మార్గుడివి. నీ ఎంగిల మెతుకుల కోసం మా పేదవాళ్ళు ఉండాలని ఆలోచిస్తున్నావు. కబద్దారి జరగదు. నా ఆశయం ఒకటి, పేదవాళ్ళందరినీ పేదరికం నుంచి పైకి తీసుకొచ్చి ధనికులు చేసే కార్యక్రమానికి నేను శ్రీకారం చుడతా. అది నా ఆశయం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాం. ఇంకొకటి చెప్తున్నా, కడపలో కూర్చొని గార్డెన్ లో ఫామ్ హౌస్ కట్టుకొని ఇక్కడి నుంచి ప్రపంచంలో ఎక్కడ గార్డెన్ అక్కడ పనిచేసే విధంగా వర్క్ ఫ్రమ్ హోమ్ విధానాన్ని తీసుకొస్తానని యువతకు హామీ ఇస్తున్నా. బోరు కొడితే మండల హెడ్ క్వార్టర్లో ఒక వర్క్ స్టేషన్ పెడతాం. ప్రొద్దుటూరులో బ్రహ్మాండంగా ఒక IT పార్కే క్రియేట్ చేస్తాం మీకోసరం. మీరు ఆఫీసులో కూర్చొని పనిచేయచ్చు, కొన్ని కంపెనీలు వచ్చి వాళ్లే పెట్టుకోవచ్చు. అలాంటి సౌకర్యాలు ఏర్పాటు చేసే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రపంచానికి అనుసంధానం చేస్తాం. ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోండి. అదే మాదిరిగా ఇంటింటికి మంచినీళ్ళు ఇస్తాం. బీసీలకు యాభై యాభై సంవత్సరాలకి పింఛన్ ఇచ్చే విధానం తీసుకొస్తాను. పింఛన్లు పెట్టింది మనమే, రెండు వందలు రెండు వేలు చేసింది మనమే. ఈ రోజు హామీ ఇస్తున్నా, అది నాలుగు వేల రూపాయలు చేస్తున్నాం. ఇంటి దగ్గరనే మొదటి తారీఖున నాలుగు వేలు ఇచ్చే బాధ్యత నాది. అంతేకాదు, ఎప్పుడన్నా ఒక నెల బంధువుల ఇంటికి పోతే, బయట పోతే మూడు నెలల వరకు మీ పింఛన్లు ఇచ్చే బాధ్యత మూడు నెలలు తీసుకోకపోతే పన్నెండు వేలు ఒకటేసారి ఇస్తాం. ఇంకో పక్క ఇలాంటి పనులు చేసి ముందుకు పోయినప్పుడు ఇక్కడ మైనారిటీ సోదరులు కూడా ఒకటే చెప్తున్నా, ఎవ్వరు కూడా అతను చెప్పే మాటలు నమ్మద్దండి. జగన్మోహన్ రెడ్డి చేసేది అవినాష్ రెడ్డి కాపాడుకోవడానికి పూర్తిగా మైనారిటీ హక్కులు కూడా అమ్ముకునే పరిస్థితికి వచ్చాడు. నేను అడుగుతున్న ఐదు సంవత్సరాలు ముస్లింలకు వచ్చిన ఏ బిల్లు అయినా అతను అపోజ్ చేశాడా? చేశాడా? ఇప్పుడు మాట్లాడుతున్నాడు, కనీసం ఒక మాటన చెప్పగలిగాడా? నేను తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ వన్లో ఉన్నాం, టూలో ఉన్నాం. ఎప్పుడైనా మీకు అన్యాయం జరిగిందా? నాలుగు పర్సెంట్ రిజర్వేషన్లు కాపాడామా లేదా? హాజ్ హౌస్లు కట్టించామా లేదా? ఉర్దూ రెండో భాష చేసావా లేదా? మీకు రుణాలు ఇచ్చావా లేదా? విదేశ విద్య పెట్టానా లేదా? రంజాన్ తోఫా ఇచ్చానా లేదా?
ఇచ్చాడా? ఇప్పుడు మౌజములకి ఇమాములకి నేను ఆన్రోరియం ఇస్తే ఆరు నెలల నుంచి మీకు వస్తా ఉందా? విదేశ విద్య వస్తా ఉందా? ఆడపిల్లలకు పెళ్లికి డబ్బులు ఇస్తే ఇస్తున్నాడా? కానీ మిమ్మల్ని చంపుతున్నాడు. అబ్దుల్ సలాం ఇలాంటి వాళ్ళని చంపి మైనారిటీస్కి అస్థిత అస్థిరత లేకుండా చేసిన దుర్మార్గుడు ఈ ముఖ్యమంత్రి. ఇక్కడే సామాజిక న్యాయం గురించి మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇక్కడే మాదిగలున్నారు, మాదిగ దండోరా ఉన్నారు. తొంభై ఏళ్ళు ఏబిసిడి కేటగరైజేషన్ తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు ఎన్డీఏ కూడా ముందుకు వచ్చారు, మేము కూడా ఏబిసిడి కేటగరైజేషన్ ఇస్తామని. నా ఉద్దేశం ఒకటి, మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, అందరికీ న్యాయం జరగాలి, సమన్యాయం జరగాలి. సమాజంలో జనాభా దామాష ప్రకారం ప్రతి ఒక్కరికి న్యాయం జరిగితే ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా మీకు న్యాయం చేయడమే నా ప్రధాన ఉద్దేశం. తప్పకుండా మాదిగలను ఆదుకుంటాం, ముస్లింలు ఆదుకుంటాం, నాలుగు పర్సెంట్ రిజర్వేషన్లు కాపాడుతాం. అన్ని విషయాలు నేను ముందుంటానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడికి వస్తే రాచమల్లు, ఈ రాచముల్లు ప్రొద్దుటూరికి ఇది ఒక ముళ్ళు, గుచ్చుతానే ఉంటుంది అందరినీ, ఎవరిని వదిలిపెట్టదు. వదిలిపెట్టిందా ఎవరినన్నా? ఇసుక భూదందా ఎంత తమ్ముళ్ళు లెక్కుందా? లెక్కేసే ధైర్యం ఉందా? మాట్లాడే ధైర్యం ఉందా? మరి ఎట్లా? నేనే రావాలా, నేనే మాట్లాడాలా, నేనే పోరాడాలా? మట్కా ఉందా లేదా? ఉందా లేదా? క్రికెట్, ఇంకో పక్కన గంజాయి ఉందా లేదా? అన్నిట్లో ఈయనకు వాటా ఉందా లేదా? ఉందా లేదా? బియ్యం, మద్యం, డీజిల్ మాఫియా, స్టేషన్లో, పోలీస్ స్టేషన్లో పంచాయతీలు, సెటిల్మెంట్లు, హ్యాండ్స్ ఆఫ్ పోలీసులు మీ అందరికీ. మిమ్మల్ని రియల్ గా కూడా దండేయాలి మీ అందరికీ. ఇలాంటి సంఘ విద్రోహ శక్తుల్ని పెంచి పోషించిన దానికి పోలీసులు కూడా ఒక దండేస్తే, సన్మానాలు చేస్తే ఈ పోలీసులందరికీ ఆదర్శంగా ఉంటారు. రెవెన్యూ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్లు అవుతున్నాయా? మామూలు ఇవ్వకపోతే కావడంలే కదా.
పంచాయతీలో సెటిల్మెంట్లు, భారీగా కమిషన్లు, నకిలీ నోట్లు, ఇవన్నీ అయిపోయి నకిలీ నోట్లు కూడా ఏం చెప్పాలి నాకు అర్థం కాలేదు. సీఎం రిలీఫ్ ఫండ్ నూట ముప్పై ఒక్క కోట్ల రూపాయలు దర్జాగా మీ పేర్లు చెప్పి బొక్కేసిన వ్యక్తి ఇతను. వసూళ్లలో తన మన భేదం లేదు, అన్నిటికీ ఫిక్స్డ్ రేట్లు. అలాంటి వ్యక్తి. బీసీలు, వైశ్యులు, మైనారిటీలు మీ ఆస్తికి వేస్తారు. ఎందుకంటే టెక్నాలజీ దుర్మార్గుడి చేతుల్లో ఉంటే మీ బతుకులు ఆగమే. అదే అవుతా ఉంది ఇక్కడ. అనతి కాలంలో అప్పుల దశ నుంచి ఎంత ఉంటుంది తమ్ముళ్ళు? ఉదాహరణకు ఆయన ఆస్తి రెండా మూడా వెయ్యా? రెండు వేలు. ఓకే, మనం రఫ్ ఎస్టిమేషన్ రెండు వేలు వేద్దాం. రెండు వేల కోట్ల అవినీతికి పాల్పడితే జగన్ ఆస్తి ఎంత ఉంటుంది తమ్ముళ్ళు? లక్షల కోట్లు అవునా కాదా? అదే మాదిరిగా పోస్టింగ్ ఏదైనా చదివించుకోవాల్సింది. పన్నెండు లక్షలు ఆక్షను, అడిగేవాడు లేడు. అక్రమ సంపాదనలో పంపంతో మళ్ళా సేవలు. అంటే ఈ దొంగల పరిస్థితి చూస్తా ఉంటే ఎర్ర చందనం వ్యాపారం చేస్తాడు, డబ్బులు సంపాదిస్తాడు, వంద రూపాయల్లో దాన కర్ణుడు వేషం వేసి రెండు రూపాయలు ఖర్చు పెడతాడు. గొప్పవాళ్లే కదా.